జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. దైవబలం ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్వరదవక్త్రాద్యాః పారిషద్యాః పర్షతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్న దోషావహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం శుభకరం పంచాంగమాకర్ణ్యతాం. ఉగాది రోజున పంచాంగ శ్రవణము వినడం వలన శుభాలన్నీ కూడా జరుగుతాయి. ఎటువంటి శుభాలు జరుగుతాయా అంటే దుస్వప్నాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే గంగా స్నానం చేసినటువంటి పుణ్యం లభిస్తుంది, గోదానం చేసినటువంటి ఫలితం లభిస్తుంది, అలాగే ఆయుష్ వృద్ధి చెందుతుంది, అనేకమైనటువంటి పనులన్నీ కూడా సులభంగా నెరవేరుతాయి. కాబట్టి ఉగాది రోజున పంచాంగ శ్రవణం చేయాలి అనేటువంటి విశేషంగా శాస్త్రం చెప్తూ ఉందన్నమాట. ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంది అనేటువంటి విషయం గురించి మనం ఈ సందర్భంగా వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి ఏ విధంగా ఉందయా ఈ క్రోధినామ సంవత్సరము అంటే, ఏ నక్షత్రం వారు మేషరాశి జాతకులుగా చెప్పడం జరుగుతుంది అంటే అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, అలాగే కృతికా నక్షత్రం ఒకటవ పాదం వారు మేషరాశి జాతకులుగా చెప్పడం జరుగుతుంది. నక్షత్రం తెలియదు గురువు గారు మాకు అంటే చూ, చే, చో, లా, లీ, లు, లే, లో, ఆ అనే అక్షరంతో మొదలయ్యేటువంటి పేర్లున్న వారందరూ కూడా మేషరాశి జాతకులే అని జ్యోతిష శాస్త్రం చెప్తోందన్నమాట. మరి యొక్క మేషరాశి వారికి ఈ యొక్క క్రోధినామ సంవత్సరం ఏ విధంగా ఉంది అనేటువంటి అంశం గురించి మాట్లాడుకుంటే, మేషరాశి వారికి ముందుగా ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. అంటే మీరు ఎనిమిది రూపాయలు మీ దగ్గర ఉంటే ఏదైనా ఇల్లు కట్టాలి, ఏదైనా కార్యక్రమం జరిపించాలి అంటే దానికి ఖర్చు పద్నాలుగు రూపాయలు అవుతుంది. అప్పుడు ఏం చేయాలి? మీ దగ్గర ఉన్న ఎనిమిది రూపాయలతో పాటుగా పద్నాలుగు రూపాయలు కావాలంటే అప్పు చేయాలి. ఆ విధంగా అప్పు చేసైనా సరే ఆ యొక్క కార్యక్రమాన్ని మీరు జరిపిస్తారు. ఇల్లు కట్టాలనుకుంటే అప్పు చేసైనా సరే లోన్ తెచ్చుకోవడం ఏదో ఒకటి చేసి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారనమాట. అలాగే రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు అంటే మనం బాగుంటే సంతోషించేవాళ్ళు, మనం బాగుపడాలని కోరుకునేవాళ్ళు, మన ఎదుగుదలకు సహకరించేవారు ఎక్కువగా నలుగురుంటే, మనం బాగుంటే ఓర్వలేని వారు, మనల్ని కిందకు లాగాలి అనుకునేవారు మూడు భాగాలుగా ఉన్నారనమాట. కాబట్టి ఈ రాజ్యపూజ్యం నాలుగు ఉంది కాబట్టి మనం బాగుంటే ఈ సంవత్సరం గురుబలం ఎక్కువగా ఉంది మేషరాశి వారికి కాబట్టి ఎలాగైనా బాగుంటుంది, మేషరాశి వారికి బాగుంటుంది కాబట్టి మన మీద బాధపడే వాళ్ళు ఎక్కువగానే ఉంటారు. ఆ విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. ఇక రాశి ఫలాల గురించి వెళ్తే ఈ సంవత్సరం మేషరాశి వారికి గురుబలం చాలా బాగుందని చెప్పాలి. గురువు మే తరువాత వృషభ రాశిలోకి అంటే రెండవ ఇంట్లోకి వెళ్తున్నాడు. శని కూడా పదకొండవ ఇంట్లో బలీయంగా ఉండడం వలన, అలాగే రాహు వ్యయస్థానంలో, కేతు ఆరవ స్థానంలో ఉండడం వలన ఈ సంవత్సరము యోగ్యమైనటువంటి కాలమే అని చెప్పవచ్చును. ఈ యొక్క మేషరాశి వారు గతంలో కంటే కూడా ఈ సంవత్సరం మనశ్శాంతిని పొందుతారు, ఆత్మస్థైర్యంతో ఉంటారు. ఏ పని అనుకున్నా నేను నెరవేరుస్తాను అనేటువంటి నమ్మకంతో ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్తారు. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి గురువు రెండవ స్థానంలో ధనస్థానంలో ఉండడం వలన కుటుంబం నుంచి కూడా మీకు సహాయ సహకారాలు అందుతాయి. కుటుంబంలో మీ మాటకు విలువ ఉంటుంది, మీ మాటను గౌరవిస్తారు. అలాగే ధనపరంగా కూడా అన్ని రకాలకు కూడా ఆదాయం పెరుగుతుంది. గతంలో మీకు రావాల్సినటువంటి ధనాన్ని కూడా మీరు ఈ సంవత్సరం పొందుతారు. అన్నదమ్ములతో కూడా సఖ్యత ఏర్పడుతుంది ఈ సంవత్సరం మీకు. ఇక విద్యార్థులు విద్యాపరంగా కానీ, అలాగే తల్లి నుంచి మీకు మంచి సహకారము, అమ్మ ప్రేమ మీకు బాగా అందుతుంది. నూతన గృహ నిర్మాణం చేయాలనుకున్నా, అలా ఏదైనా కొత్త ఇల్లు గృహప్రవేశం చేయాలనుకున్నా కూడా ఇది యోగ్యమైన కాలం. కొత్త ఇల్లు కొంటారు లేదా శంకుస్థాపన లాంటి కార్యక్రమాలు జరిపిస్తారు. అలాగే భూమికి సంబంధించినటువంటి సమస్యలు, గతంలో వచ్చినటువంటి సమస్యలన్నీ కూడా ఈ సంవత్సరం తొలగిపోతాయి. గొడవల్లో ఉన్నా, ఏదన్నా కోర్టు వ్యవహారాల్లో ఉన్న స్థలం కూడా మీ పేరు మీద వచ్చేస్తుంది. అలాగే పుణ్య కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు అనమాట ఈ సంవత్సరం మీరందరూ కూడా. ఈ మేషరాశులందరూ కూడా పుణ్య కార్యక్రమాలు, పూజా వ్యవహార కార్యక్రమాలు, హోమాలు వంటి పుణ్య కార్యక్రమాలు ధనాన్ని కూడా ఖర్చు పెడుతూ ఉంటారు. అలాగే ఆరవ స్థానంలో కేతు ప్రభావం ఉండడం వలన మిశ్రమంగా ఉంటుంది, శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే గురు బలంగా ఉండడం వలన ఇది యోగ్యమైన కాలం కదా, మన ఎదుగుదలను ఓర్చుకోలేని వారు ఉండడం వలన ఆ శత్రువులు అనేవాళ్ళు అంతర్గత శత్రువులు ఎక్కువ అవుతారు. వారి యొక్క ఘోష మీకు తగిలేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే అప్పులు ఈ సంవత్సరం చాలా వరకు చేసినా కూడా అవి ఉపయోగకరమైనటువంటి అప్పులే చేస్తారు. అలాగే ఆరోగ్యపరంగా కూడా చిన్న చిన్న సమస్యలు, చికాకులు కలిగేటువంటి అవకాశం ఉంది. మరి ఆరోగ్యపరంగా ఖర్చులు కూడా మీకు అధికంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ సంవత్సరం భార్య పరంగా మీకు అన్యోన్యమైనటువంటి దాంపత్యం కలిగేటువంటి అవకాశం కనిపిస్తోంది. అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత బాగుంటుంది. గతంలో ఉన్న చికాకులు, మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోయి సంతోషంగా ఉంటారు. ఇక ఏ కార్యక్రమం అనుకున్నా కూడా మీరు సులభంగా నెరవేర్చుకుంటారు. అలాగే ఆయుష్ పరంగా కూడా, ఆరోగ్యపరంగా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకొని చక్కని ఆరోగ్యాన్ని పొందుతారు. సంతానం వలన అంటే మీ పిల్లల వలన మీకు సంతోషం కలుగుతుంది. వారు కూడా చెప్పిన మాట వింటారు. ఈ సంవత్సరం సంతానం కాని వారికి సంతాన యోగ్యం కూడా బాగుంది. చేసేటువంటి ఉద్యోగపరంగా కూడా మంచి యోగ్యమైన కాలమే. మీరు చేసే ప్రతి పని విజయం సాధించడం వలన అధికారుల నుండి మీకు అనేకమైనటువంటి మన్ననలు పొందుతారు. అలాగే ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. నూతనంగా ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి కూడా చక్కని ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగస్తులకి కూడా చక్కటి శుభపరిణామం అని చెప్పవచ్చును. ఇక వ్యాపారం ఘనంగా సాగుతుంది. అన్ని రకాల వ్యాపారముల వారికి కూడా యోగ్యమైనటువంటి కాలము, చక్కని వ్యాపార లాభాలు కలుగుతాయి. ప్రతి వ్యాపారంలో తెలివితేటలతో ముందుకెళ్తారు. ఎక్కడికి వెళ్ళినా లాభం, శ్రమకు తగినటువంటి ఫలితం తప్పకుండా కలుగుతుంది. అలాగే వ్యవసాయం చేసే వారందరికీ కూడా ఇది యోగ్యమైనటువంటి కాలము, పంట చేతికుంటుంది, చక్కటి లాభాలు పొందుతారు. ఇక ఖర్చు పరంగా చూసుకుంటే రాహు పన్నెండవ స్థానంలో ఉండడం వలన విపరీతమైనటువంటి ఖర్చులు కలిగేటువంటి దుబారా ఖర్చులు, ప్రయాణం, అనవసరమైనటువంటి ప్రయాణం ఖర్చులు కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరమైనటువంటి ఖర్చులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా నడుము నొప్పులు లాంటి నొప్పులు, కాళ్ళ నొప్పులు వంటి రుగ్మతలు కలుగుతాయి. అలాగే వ్యసనాలకు అలవాటు పడేటువంటి, అంటే మనం సంతోషంగా ఉన్నప్పుడు కొన్ని వ్యసనాలు కూడా అలవాటు అవుతూ ఉంటాయి. కాబట్టి వ్యసనాలు కలిగేటువంటి, అంటే మద్యపానము, క్లబ్బులకు వెళ్ళడం, అటువంటి కొన్ని దురాచారాలు కూడా అలవాటు అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి రాహు ప్రభావం వలన. కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరము స్త్రీలకు కూడా యోగ్యమైనటువంటి కాలమే. వారికి కూడా ఉద్యోగంలో ఉన్న వారికి కూడా ప్రమోషన్స్ లభిస్తాయి. చక్కగా ఇంట్లో కూడా మీ మాట నెరవేరుతుంది. అందరూ కూడా మీ మాట వింటారు. అనుకున్న పనులన్నీ కూడా సాధిస్తారు. రాజకీయ నాయకులకు కూడా యోగ్యమైనటువంటి కాలమే అని చెప్పవచ్చును. ప్రతి ఒక్కరూ కూడా విజయం సాధించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది ఈ యొక్క మేషరాశి వారికి. ఈ విధంగా మేషరాశి వారికి క్రోధినామ సంవత్సరం యోగ్యమైన కాలమే అయినప్పటికీ కూడా నరఘోష నివారణ కొరకు రుద్రాభిషేకం చేసుకోవడం మంచిది. అలాగే వ్యయంలో రాహు ఉండడం వలన మంగళవారం నియమాలు పాటించి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కానీ నాగదేవత ఆరాధన చేయడం వలన మంచి ఫలితాలు పొందుతారు, చక్కగా ఉంటుంది. ఇది క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారి యొక్క జాతక ఫలం. శుభం.